Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి నీట్ ఆల్ ఇండియా కోటాకు సంబంధించి సీట్లు భారీగా మిగిలాయి. ఆల్రెడీ నేను క్లియర్ వేకెన్సీ, వర్చువల్ వేకెన్సీ గురించి చేశాను వీడియో. సో మ్యాక్సిమం పేరెంట్స్కి ఐడియా ఉంటుంది కదా, అందరూ అప్లై చేస్తారు కదా అని అనుకుంటుంటే నాకు నైట్ నుండి ఈరోజు కూడా కాల్స్, మార్నింగ్ కూడా కొన్ని కాల్స్ వచ్చాయి. సార్ ఎంత బాధ అయిందంటే ఆ కాల్స్ ఎలా వచ్చాయి అంటే, సార్ నేను ఆల్ ఇండియా కోటా అప్లై చేశారా అన్న. ఒక పేరెంట్ ఉండి, సార్ ఎలాగూ రాదు కదా సార్, ఇంకా ఎందుకు అప్లై చేద్దామని నేను వెయిట్ చేస్తున్నా సార్ ఆ తెలంగాణ మెరిట్ లిస్ట్ కోసం అని చెప్పేసి. నీకు ఎవరు చెప్పారు రాదు అని చెప్పేసి? ఒక పాయింట్, ఎవరు దేవుడైతే చెప్పలేడు కదా నీకు రాదు అని, మీకు మీరు ఎలా డిసైడ్ చేసుకుంటారు? రెండోది, సార్ మనీ వేస్ట్ కదా అన్నాడు. మనీ ఎలా వేస్ట్ అవుతాయండి? ఆల్ ఇండియా కోటాలు రాకుంటే, సీట్ రాకుంటే మీ మనీ మీకు వచ్చేస్తుంది కదా, రిజిస్ట్రేషన్ ఫీజు మీ మనీ మీకు వస్తుంది. సీట్ వచ్చిన తర్వాత మీరు అది మీ ఇష్టం, జాయిన్ అవుతారా కాదా అని. సీట్ రాకుంటే మనీ వస్తుంది. రెండోది, నో టైం అంటున్నారు కొద్దిమంది. నో టైం సార్, టైం లేక నేను చేయలేదు సార్, ఎలాగూ కొంచెం డౌట్ఫుల్గా ఉంది కదా సార్ అంటున్నారు. సీట్ రాకుంటే మేనేజ్మెంట్లో 30-30 లక్షలు, 15 లక్షలు ఆ మనీ అరేంజ్ చేయడానికి, అప్పు తీసుకురావడానికి అప్పుడు టెన్షన్గా తిరుగుతారు. బట్ ఇప్పుడు మాత్రం దాన్ని ఒక హాఫ్ డే కేటాయించడానికి మాత్రం ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఓకే, ఒక్కసారి థింక్ చేయండి my dear students and parents. Next, సీట్లు ఎలా ఉంటాయి సార్, ఆల్ ఇండియా కోటాలు అన్ని సీట్లు అయిపోయాయి కదా అని కొద్దిమంది ఒక పేరెంట్ మాట్లాడుతున్నాడు. అయిపోయాయి ఎక్కడండి, ఇక్కడ క్లియర్గా మీకు వెబ్సైట్లోనే ఇచ్చారు. ఓపిక మీద కూర్చొని అన్ని కౌంట్ చేస్తే మీకే తెలిసిపోతుంది సీట్లు అయిపోలేదు. రౌండ్ 1లో 100% సీట్లు అయిపోయినట్లు చరిత్రలో లేదు. రెండోది, సార్ స్టేట్లో ఖచ్చితంగా వస్తుంది కదా అంటున్నాడు. ఒకరేమో రాదంటున్నారు, స్టేట్లో ఖచ్చితంగా వస్తా అంటున్నారు. వీళ్ళు ఎవరు? 400 ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళు. సరే 550 ఒక మార్క్ మంచిగా ఉన్న పేరెంట్స్, ఆ మార్కులు మంచిగా ఉండి ర్యాంక్ మంచిగా ఉంటే అది వాళ్ళ ఇష్టం, ఇక వాళ్ళకి తెలుస్తుంది. నా టెన్షన్ అంత ఎవరిది అంటే ఈ 400 ప్లస్ మార్క్స్ తెలంగాణలో అయితే, ఆంధ్రప్రదేశ్లో అయితే 450 470 ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళు వస్తుందని ఎలా అని చెప్తున్నారు, రాదు అని ఎలా చెప్తున్నారు? ఈ రెండు చెప్పడానికి మీ దగ్గర ఎవిడెన్స్ ఎక్కడుందండి? 100% కౌన్సిలింగ్ని ఎస్టిమేట్ చేయడం ఇంపాసిబుల్. ఆంధ్రప్రదేశ్లో 300 బిలో ఉన్న ఒక ఎస్సీ కేటగిరీ స్టూడెంట్కి సీట్ వచ్చింది, మనం నమ్ముతామా? అది క్లియర్ ప్రూఫ్ ఉంది కదా, ఓకేనా? సో ఈ నా వర్షన్ ఏంటి అంటే ఖచ్చితంగా అప్లై చేయండి. ఇంకొకటి, ఒక పేరెంట్ అంటున్నాడు, ఒక పేరెంట్కి ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, ఒక కాలేజీలో, పర్టికులర్ కాలేజీలో వచ్చింది. మీరు ఎయిమ్స్ ఆల్ ఇండియా కోటాలో ఎయిమ్స్ పెట్టండి అని చెప్పాను. మార్క్స్ మంచిగా ఉన్నాయి, 540 అలా ఉన్నాయి మార్క్స్. సార్ ఎయిమ్స్ వచ్చినా నేను పంపించాను కదా సార్, అంత దూరం ఎయిమ్స్ మంగళగిరి వస్తే పంపిస్తా, ఎయిమ్స్ బీబీ నగర్ వస్తేనే పంపిస్తా సార్, ఎందుకంటే బీబీ నగర్ హైదరాబాద్లో ఉంటుంది, మంగళగిరి ఏమో ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది సార్, మిగతా వస్తే దూరం కదా సార్, నేను మా పాపను ఎందుకు పంపిస్తా అంటున్నాడు.
నాకు ఎంత బాధ అవుతుంది అంటే ఆ పేరెంట్ని, ఆ స్టూడెంట్ని నేను ఒకవేళ ఎయిమ్స్ నాగ్పూర్ చూపించాను అనుకో, లేదా ఎయిమ్స్ నాగ్పూర్, ఎయిమ్స్ ఢిల్లీ అయితే రాదు కదా అంటారు, ఎయిమ్స్ భోపాల్, ఎయిమ్స్ భువనేశ్వర్, ఎయిమ్స్ నాగ్పూర్, అలా అన్ని ఎయిమ్స్ను ఒక రౌండ్ తిప్పిస్తే అప్పుడు ఇక్కడ లోకల్లో ఉన్న కాలేజెస్ ఖచ్చితంగా నార్మల్గా కనిపిస్తాయి. అప్పుడు సార్ నేను ఎయిమ్స్ మిస్, ఇంత మంచి కాలేజీని మిస్ అయ్యేవాడిని సార్ అని చెప్పే వాళ్ళనమాట. వీళ్ళు కాలేజ్ వెళ్ళి చూడరు. Parents, my dear students and parents, మీరు ఎయిమ్స్ని దూరం అవుతుంది అని మీరు ఇక్కడుండి ఆలోచించకండి. మీకు సీట్ వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి క్యాంపస్ను చూసిన తర్వాత మీ మైండ్ సెట్ మొత్తం మారిపోతుంది. అరే ఇంత ప్రొటెక్టివ్గా, ఇంత సెక్యూరిటీ ఉంది, ఇంత బాగుంది ఏంది క్యాంపస్, నేను అనవసరంగా స్టేట్గా గుంటూరు మెడికల్ కాలేజో లేదంటే గాంధీ మెడికల్ కాలేజో ఈ వీటిలల్లో జాయిన్ చేస్తుంటే కదా నేను ఇంత మంచి ఎయిమ్స్ని వదులుకొని అని ఖచ్చితంగా ఫీల్ అవుతారు. ఇక్కడ ఇంట్లో ఉండి మీరు మీ ప్లేస్లో ఉండి దూరం అవుతుందని ఒక్క రీజన్స్ తోటి మంచి మార్కులు వచ్చిన పిల్లలకి ఎయిమ్స్ని దూరం చెయ్యకండి. మీరు వద్దు అంటే మీరు వెళ్ళి చూసి చెప్పండి. 2 సంవత్సరాలు పిల్లలు చాలా కష్టపడ్డారు స్టూడెంట్స్. ఇంకొకటి, మీరే గైడెన్స్ ఇచ్చింటారు. స్టూడెంట్స్ పేపర్ టఫ్ వచ్చిందని గివప్ ఇచ్చి రాలేదు కదా మధ్యలోనే, ఎలాగూ రాదు కదా సార్ ఇంత టఫ్ పేపర్ అని. ఒకవేళ వాళ్ళు అలా అంటే మీరేమనేది ఖచ్చితంగా లాస్ట్ బిట్ వరకు ట్రై చేయండి అని చెప్పేది కదా. మీరు చదువుకునేటప్పుడు స్టూడెంట్స్కి లాస్ట్ వరకు ట్రై చేయండి, లాస్ట్ వరకు ట్రై చేయండి అని చెప్తారు. కౌన్సిలింగ్లో నేను పేరెంట్స్కి లాస్ట్ వరకు ట్రై చేయండి అంటే ఏమేమో రీజన్ చెప్తున్నారు. My dear students and parents, give up ఇవ్వకండి, లాస్ట్ వరకు ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే ఎయిమ్స్ను వదులుకోకండి. ఓకే, దూరం అవుతుందని, దూరం అవుతుంది, మీరు వెళ్ళి చూసి క్యాంపస్ను చూసి డిసైడ్ చేయండి. యాజ్ ఏ క్యాంపస్ స్టూడెంట్గా చెప్తున్నాను, సెంట్రల్ యూనివర్సిటీస్, ఐఐటీస్, ఎయిమ్స్ ఇవి అక్కడికి వెళ్ళిన తర్వాత మీ మైండ్ సెట్ మొత్తం మారుతుంది. ఇక్కడ ఉండి మీరు ఏదో గూగుల్ వ్యూ చూసి ట్రావెలింగ్ ఇబ్బంది అవుతుంది అని మాత్రం క్యాంపస్ని దూరం చేయకండి. My dear students and parents, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో స్టార్ట్ అయితే మార్కులు మంచిగా ఉండి ఎయిమ్స్ వచ్చే పాసిబిలిటీ ఉంటే వదులుకోకండి. వాళ్ళకి పీజీ చాలా అవేర్నెస్ వస్తుంది, వాళ్ళకు లైఫ్లో ఒక పెద్ద గిఫ్ట్ ఇచ్చినట్లు. అంతేగాని మీ భయాలను వాళ్ళ మీద పెట్టి ఎయిమ్స్ ఎందుకు సార్, నా కళ్ళ ముందర ఉంటుంది ఆంధ్ర మెడికల్ కాలేజీలో అయితే, గుంటూరు మెడికల్ కాలేజీలో అయితే నా కళ్ళ ముందర ఉంటుంది, గాంధీ అయితే ఇక్కడనే దగ్గరలోనే ఉంటుంది అని చెప్పేసి దూరం ఉన్న ఎయిమ్స్ను దూరం చేయకండి. ఓకేనా my dear parents? ఇక్కడ నాకు చాలా బాధ అయింది. తర్వాత ఇక్కడైతే నేను ఆశ్చర్యపోయినా, మీరు ఎలా డిసైడ్ చేస్తున్నారు అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బట్టి అంట. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కన్నా ఇయర్ ఉంటుంది, 90% మీరు అనుకున్నది ఉంటుంది, కానీ చేంజెస్ ఖచ్చితంగా ఉంటాయి. ఓకే, ఇదైతే ఇంకా స్టన్, నాకు ఖచ్చితంగా వస్తుంది కదా అని ఒక్కసారి రాకుంటే ఎంత బాధ అవుతుంది. ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నా అంటే, మళ్ళీ ఒక నేను సీట్ల గురించి చెప్తాను. భారీగా మిగిలిన సీట్లు AIIMS, central university, ESI 22% మాత్రమే భర్తీ అయినాయి. ఓకే, డీమ్డ్లో చాలామంది not interested, ఎందుకంటే ఫీజెస్ ఎక్కువ ఉన్నాయని not interest. ఇంకొకటి గౌట్ కాలేజెస్లో 7,088, డీమ్డ్లో 13,501 సీట్లు మిగిలాయి. చాలా మిగిలాయండి. ఈ నెంబర్ ఓకేనా, ఒక్క సీట్ ఉన్నా అప్లై చేయండి. నా సజెషన్ ఏంటంటే ఒక్క సీట్ మిగిలిన అప్లై చేయండి. ఓకే, 300 మార్కులు ఉన్న వాళ్ళకి ఎయిమ్స్ ఎప్పుడు వస్తుంది అంటే ఎవరు అప్లై చేయకుండా వస్తుంది కదా. అలా ఒక సీట్ ఉంది, ఎవరు అప్లై చేయట్లేదు, మీరు అప్లై చేసినారు అనుకోండి వస్తుంది కదా. ఓకే, నేను పాసిబిలిటీస్ తక్కువ పర్సంటేజ్ పాసిబిలిటీస్ చెప్తున్నా కానీ అది అవకాశం ఉందంటే మీ లైఫే మారిపోతుంది కదా. డీమ్డ్లో కేవలం 36% సీట్లే ఫిల్ అయ్యాయి. చాలామంది స్టూడెంట్స్ అప్గ్రేడ్ పెట్టుకున్నారు మళ్ళీ వర్చువల్ వేకెన్సీస్లు ఉంటుంది ఇది, అంటే వేరే కాలేజెస్కి వెళ్దామని చెప్పేసి. చాలా సీట్స్ మిగిలేసరికి కట్ ఆఫ్ కూడా తగ్గించే యోచనలు ఉందంటే ఎంసీసీ. క్వాలిఫై అయిన వాళ్ళు ఎలాగో అప్లై చేయట్లేదు, కనీసం క్వాలిఫై కాని వాళ్ళకి ఒక అవకాశం ఇద్దాము అనే పాయింట్ ఏమో మరి. Next allindiaquota govt central university AIIMS category wise కూడా ఒక నెంబర్ ఇస్తున్నా. ఓపెన్లో 2553 సీట్లు మిగిలాయి. సార్ రిజర్వేషన్లు మిగిలినాయి కదా, ఓపెన్లో మిగిలకపోవచ్చు కదా, మన పేరెంట్స్ స్టూడెంట్స్ థింకింగ్ చెప్తున్నా. ఓకే, ఇమాజినేషన్ ఓపెన్లో ఎలా మిగులుతాయి సార్, ఓపెన్లో ఫుల్ కాంపిటీషన్ కదా. చూడండి, మీకు టాపర్ని, మీ పిల్లల్ని టాపర్ని కంపేర్ చేసి చెప్తారు. ఈ కింద తక్కువ తక్కువ మార్కులకు వచ్చి సీట్లు వచ్చి ఉంటాయి చూడండి, అది ఫ్యాకల్టీకి బాగా తెలుస్తుంది. యాజ్ ఏ ఫ్యాకల్టీగా చెప్తున్నా. ఓకే, ఇది ఎవ్రీ ఇయర్ నేను చూస్తా కదా, every year different different corporate కాలేజెస్లో వర్క్ చేసి ఎక్స్పీరియన్స్ చెప్తున్నా కదా, సార్ నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు కానీ సీట్ వచ్చింది సార్ అని స్వీట్ బాక్సులు ఎయిమ్స్లో వచ్చిన వాళ్ళన్నా ఒక్కొక్కసారి మిస్ అవుతారేమో ఫ్యాకల్టీని కలవడం, కానీ ఇట్లా మిరాకిల్స్ జరిగిన పేరెంట్స్ని మాత్రం I never forget. వాళ్ళు వచ్చి షేర్ చేసుకునే విధానం, మేము అప్లై చేసాం సార్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ వచ్చింది. This is one of the example in IIT JEE Mains counselling also. IIT counselling కూడా ఇలా జరిగింది. ఓకే, ఓబీసీల 1877, ఈడబ్ల్యూఎస్లో 647, ఎస్సీల 955, ఎస్టీల 432 సీట్లు మిగిలాయి. ఇంకొక మైండ్ సెట్ పేరెంట్స్ ఏముంటుందంటే రిజర్వేషన్ ఉంటేనే సీట్లు వస్తాయి సార్, ర్యాంక్ ఎక్కువ ఉంటే, ఓపెన్లో అంత ఈజీగా రావు కదా, అంత ఈజీగా రావు, బట్ 100% అయితే రావు అని చెప్పడానికి లేదు కదా. ఓకే, సో ఆల్ పాసిబిలిటీస్ని మనం క్యాచ్ చేయాలనేది నా పాయింట్. ఇంకొకటి ఈఎస్ఐలో ఓపెన్లో 58 మిగిలాయి, బీసీలో 26, ఈడబ్ల్యూఎస్లో 7, ఎస్సీలో 22, ఎస్టీలో 9, ఎస్టీలో 9 సీట్స్ మిగిలాయి. Okay, clear and virtual కూడా సో మెనీ చేంజెస్ జరిగినాయి. ఓకే, ఇది నేను ఇచ్చే డేటాలో నెంబర్ అటు ఇటు అయినా మీ దగ్గరనే ఉంటుందండి. వెబ్సైట్లో నేను నిన్న చూపించాను, clear vacancy, virtual vacancy, allindiaquota అందరూ అప్లై చేసుకోవచ్చు 15%లా. Okay, whatever may be number, నా సజెషన్ నెంబర్ ఎంత నన్ను ఉండని, 58 అన్న ఉండని, 5 అన్న ఉండని, 8 అన్న ఉండని, 1 అన్న ఉండని, ఉంటే చాలు మనకు. Okay, whatever may be number, please you should apply. Okay, ఒక్క సీట్ ఉన్నా సరే అప్లై చేయండి. My dear parents and students, క్లియర్గా చెప్తున్నా. మీరు ఈ డేట్ ఎప్పటి వరకు ఉంది? 9th వరకు ఉంది. ఓకే, రేపటి వరకు కదా మనకు, రేపటి వరకు టైం ఉంది. ఓకే, 9th ఈ రోజు వరకు ఎవరైనా అప్లై చేయకున్నా, మీ స్కోర్ వచ్చేసి 330, 340, 380 ఉన్నా మీరు అప్లై చేయండి. అప్లై చేస్తే ఒక హాఫ్ డే టైం పోతుంది అనుకుందాం. మీ పైసలు మీకు వస్తే, సీట్ రాకుంటే మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఓకే ఓకే ఓకేనా? లేదు సార్ ఇవి ఎప్పుడు వస్తాయో తెలియదు, డబ్బులు పోయినాయి సార్, మీ మాట విని నేను అప్లై చేయడం వల్ల డబ్బులు కొంత రిజిస్ట్రేషన్ ఫీజు పోయినాయని నన్ను తిట్టుకున్నా సరే వస్తే లైఫ్ మారుతుంది. దీనివల్ల రాలేవు సార్ నాకు టూ మంత్స్ అయినా ఎవరన్నా నాకు లాస్ట్ ఇయర్ ఇలానే ఒకరికి రాలేవంట అని ఇటువంటి కేసు మీరు విన్నా మీరేం లక్ష లక్షలు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవట్లేదు. 10,000 అయినా ఇంపార్టెంట్, 5,000 అయినా important, I can understand. But ఒక పాసిబిలిటీ కోసం మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ అనుకోండి. ఓకే, కానీ అప్లై చేయండి. Next, if you not get seat, మళ్ళీ ఒక క్లారిటీ చెప్తున్నా, మీకు మనీ రిటర్న్ అవుతాయి, ఇందులో no doubt. Okay, if you not interested, మీకు ఒకవేళ సీట్ వచ్చింది, ఓకే నేను అసలు వెళ్ళనే వెళ్ళను అంటే అటువంటి కాలేజీలు పెట్టకండి. నేను వెళ్ళను అనే కాలేజీలు పెట్టకండి. పాజిటివ్ నేను వెళ్ళొచ్చు సార్ అనేటివన్నీ పెట్టండి. ఒకవేళ వచ్చినాక కూడా మీకు ఇంట్రెస్టే లేదు, అప్పుడు మీకు ఏం పనిష్మెంట్ ఇయ్యరండి. 1,00,000 రూపాయలు 2 లక్షలు పనిష్మెంట్ ఇయ్యరు. మీరు కాలేజీలో జాయిన్ అయ్యి 2-3 రోజులు అయినాక మీరు బయటకు వస్తుంటే బాగుంటుంటుంది. కానీ మీకు సీట్ వచ్చినంత మాత్రాన మీరు జాయిన్ అవ్వాలని ఉండదు. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీరు జాయిన్ అవ్వకుండా నడుస్తుంది. అంతెందుకు రౌండ్ 1లో కొద్దిమందికి ఆంధ్రప్రదేశ్లో కొన్ని కాలేజెస్ వచ్చినాయి, జాయిన్ అవ్వలేదు. తెలంగాణలో కొన్ని గవర్నమెంట్ కాలేజెస్ వచ్చింది, జాయిన్ అవ్వలేదు. వాళ్ళు ఎయిమ్స్ కోసం సెకండ్ రౌండ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? అలా బట్ ఖచ్చితంగా మీకేం ప్రాబ్లం ఉండదు. Next 100% you should apply. Okay, next ఖచ్చితంగా చేయండి. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఫస్ట్ రౌండ్లో చాలా సీట్లు మిగిలాయి. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఫస్ట్ రౌండ్లో చాలా సీట్లు మిగిలాయి. Okay, next in second round ఇంకొక చిన్న ఎగ్జాంపుల్, ఒక నెంబర్ పాసిబిలిటీస్ చెప్తున్నా. ఓపెన్లో మేబీ 26+ thousand rank ఉన్నా రావచ్చు సీటు. బీసీ వాళ్ళకు 27,000 ప్లస్ ఉన్నా రావచ్చు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 30,000 ప్లస్ ఉన్నా రావచ్చు. ఎస్సీ వాళ్ళకు 1,40,000 ప్లస్ ఉన్న సీట్ రావచ్చు. ఎస్టీ వాళ్ళకు 1,67,000 ప్లస్ ఉన్న సీట్ రావచ్చు. నేను రావచ్చు అని చెప్తున్నా, మీరు అప్లై చేయండి. ఒకవేళ రాకుంటే నన్ను తిట్టుకున్నా సరే కానీ అప్లై చేయండి. వస్తే మాత్రం చాలా హ్యాపీ కదా. ఓకే, దీనివల్ల చెప్తున్నా చూడండి, ఎగ్జామ్కి మీరు కష్టపడి చదివి ఒక్క బిట్ లాస్ట్ బిట్ వరకు పోరాడినట్లు 1% పాసిబిలిటీ ఉన్నా ట్రై చేయండి అన్నదే నా సజెషన్. ఈ నెంబర్ ఎందుకు చెప్తున్నా అంటే ఈడ 26 ఇచ్చిన కదా సార్, నాది ఓపెన్లా 40,000 ఉంది సార్, నేను అప్లై చేయాలన్నా ఇంకా 26 ప్లస్ మీరు ఇచ్చారు, నేను 40 ఉంది, నేనేం అప్లై చేయొద్దు కదా, ఇలా ఆలోచించకండి. ఓకే, 40,000 ఉన్నా అప్లై చేయండి అన్నది నా సజెషన్ అండి. ఓకే, ఓకేనా? ఆ ఎగ్జామ్లో మీరు ఎలా ఆలోచించారు? సార్ నాకు 2 లైన్ల క్వశ్చన్ ఉంటే నేను అప్లై చేసి అటెంప్ట్ చేసేవాడిని, ఇదేమో 4 లైన్స్ క్వశ్చన్ వచ్చింది సార్ ఫిజిక్స్, సో 5 లైన్స్ ఉంది నేను చదవను సార్ అని అలా ఏమన్నా బిహేవ్ చేశారా? చేయలేదు కదా. మీరు 5 లైన్స్ ఉన్నా ట్రై చేశారు కదా, రాదు అని అర్థమైనా ఒకసారి చదివారు కదా, ఏమో వస్తుందేమో క్వశ్చన్ అని. అలా ఇక్కడ ఎందుకు ట్రై చేయట్లేదు? ఓకేనా? సో రేపటి వరకే డేట్ ఉంది. ఓకే, ఇప్పటికీ మళ్ళీ నాకు ఈ రేపు ఉదయం ఫోన్ చేసి my dear parents, sir నేను ఇప్పుడు ఆల్ ఇండియా కోటా అప్లై చేయాలన్నా ర్యాంక్ పెద్ద ఉంది రాదు కదా అని మాత్రం అడగకండి. అప్లై చేయండి, సీట్ వచ్చిన తర్వాత వచ్చింది సార్ పోవాలన్నా వద్దని అప్పుడు డిస్కస్ చేద్దాం మనం. ఓకే, నెక్స్ట్ తెలంగాణ కౌన్సిలింగ్ గురించి చాలా చాలా టెన్షన్ పడుతున్నారు. ఆల్రెడీ యూనివర్సిటీ వరకు వెళ్ళి డైరెక్ట్గా కొద్దిమంది కలిశారు, ఫోన్లు చేసి మాట్లాడాము. కొద్దిమంది అయితే సుప్రీంకోర్టు ఆర్డర్ని చేంజ్ చేద్దాం సార్ అని అడుగుతున్నారు. అది ఇంపాసిబుల్. నాన్ లోకల్ది ఏదన్నా ఇంత మనీ తీసుకొని లాయర్ని పెట్టి అని అంటున్నారు జియోది. ఎందుకంటే గవర్నమెంట్ అడిగింది కదా, గవర్నమెంట్ ఏం చేసింది, సుప్రీంకోర్టుని జియో 33ని ఇంప్లిమెంట్ చేయాలని అడిగింది, సుప్రీంకోర్టు ఓకే చెప్పింది. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వెళ్ళి అడగదు కదా ఏమని సుప్రీంకోర్టుని మీరు మళ్ళీ చేంజ్ చేయండి అని. సో చాలా కష్టం అదొకటి. అయితే all India quota second round అయ్యే లోపల తెలంగాణ ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేయాలని టార్గెట్ ఉంటుంది. లేకుంటే ఆల్ ఇండియా కోటాది మొత్తం అప్లై అయినాక తెలంగాణ కంప్లీట్ అయినాక తెలంగాణ కోటా జరగదండి. ఎందుకంటే all India quota state counselling లాస్ట్కి ఒక టైంలో కంప్లీట్ కావాల్సిందే. అంతేగాని all India quota Telangana state quota రెండు ప్యారలల్గా జరగాలి. State first round second round late అయినా సరే కానీ లాస్ట్ రౌండ్ వరకు మాత్రం లేట్ చేయరు. ఓకే, సెకండ్ రౌండ్ అయ్యే లోపల మన తెలంగాణ స్టేట్ది జరుగుతుంది అని టార్గెట్. ఓకే, న్యూ సీట్స్ ఇచ్చారు తెలంగాణలో, ఇది మీకు తెలుసు, ఆల్రెడీ చేశాను. కోడంగల్లో 50 MBBS seats, ఈఎస్ఐలో 25 సీట్స్ ఉన్నాయి. ఈ కోడంగల్ గురించి చాలామందికి డౌట్, నేను క్లియర్గా చెప్తున్నా. కోడంగల్ అనే ప్లేస్లో కాలేజ్ ఉంది, కానీ తాండూరులో హాస్పిటల్ ఉంది. తాండూరు అనే టౌన్లో హాస్పిటల్కి ఫుల్ పేషెంట్ ఇన్ఫ్లో ఉంటుంది, నో డౌట్. చుట్టుముట్టు చాలామంది, దూరం అని తెలియదు కదా, దీని గురించి తెలుసుకొని చెప్తున్నా. తాండూర్ మెడికల్ హాస్పిటల్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ దగ్గర మాట్లాడి చెప్తున్నాను, పేషెంట్ ఇన్ఫ్లో మాత్రం చాలా ఉంటుంది. కోడంగల్కి తాండూరుకి సమ్ డిస్టెన్స్ ఉంటుంది, 20-30 కిలోమీటర్స్ ఏమి ఉన్నట్లుంది. కానీ తాండూరు హాస్పిటల్లో ఫుల్ పేషెంట్ ఇన్ఫ్లో ఉంటుంది. మీ క్లాసెస్ కూడా ఇక్కడ జరుగుతాయి కాబట్టి మీకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఫుల్గా దొరుకుతుంది. సో కోడంగల్ని అండర్ ఎస్టిమేట్ చేయకండి, కొత్త కాలేజ్ కదా అని చెప్పేసి. ఇది నేను తెలుసుకొని చెప్తున్నా, నాకు తెలియకుండా అసలు చెప్పను, తెలిస్తేనే క్లియర్గా చెప్తున్నది. నెక్స్ట్ స్టేట్ కోట, ఇంకొక సజెషన్ అండి అందరి పేరెంట్స్ తరపు నుండి. నేను స్టేట్ కోటాలో ఒక స్టూడెంట్కి గుంటూరు మెడికల్ కాలేజ్ వచ్చింది అనుకోండి, మీరు చాలా హ్యాపీ. ఇక మీరు ఎయిమ్స్ వస్తే వెళ్తారు, లేకుంటే గుంటూరులోనే ఉందామని మీరు అనుకున్నారు. ఇది కదా మీ సిచ్యువేషన్. మీరు you are trying in all India quota for AIIMS, okay, మీరు ట్రై చేస్తున్నారు. అయితే ఓన్లీ ఎయిమ్స్ పెట్టి వదలకండి. నా సజెషన్ ఏంటి అంటే you should keep your favourite AIIMS. AIIMS పెట్టండి, పెట్టి లాస్ట్కి గుంటూరు మెడికల్ కాలేజ్ కూడా పెట్టండి. ఎయిమ్స్ లాస్ట్కి గుంటూరు మెడికల్ కాలేజ్ పెట్టండి. మీకు ఏదైనా ఎయిమ్స్ వచ్చింది అనుకోండి ఆల్ ఇండియా కోటాలా, ఫుల్లీ హ్యాపీగా వెళ్తారు. వీళ్ళకి ఇది స్టేట్ కౌన్సిలింగ్లో వచ్చింది Guntur medical college all India quota ఏపీది. So మీరు స్టేట్ కౌన్సిలింగ్లో గుంటూరు వచ్చింది. మీరు ఏం చేస్తున్నారు? ఆల్ ఇండియా కోటాలో ఎయిమ్స్ పెడుతున్నారు, లాస్ట్కి గుంటూరు కూడా పెట్టండి. సో అదేంటి సార్, నాకు గుంటూరు నేను జాయిన్ అయ్యి రిపోర్ట్ కూడా చేశాను, మళ్ళీ ఎందుకు పెట్టాలని డౌట్ కదా. మీకు ఒకవేళ ఆల్ ఇండియా కోటాలో గుంటూరు వచ్చింది అనుకోండి, మీరు ఏం చేస్తారు? స్టేట్ది క్యాన్సిల్ చేసుకొని ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవుతారు. అప్పుడు స్టేట్ కోటాకు బెనిఫిట్ ఉంటుంది, జిఎంసీ స్టేట్ కోటాకు బెనిఫిట్ ఉంటుంది అనమాట స్టేట్ స్టూడెంట్స్కి. అంత రిస్క్ నేను ఎందుకు చేస్తా అని అనుకోకండి my dear students and parents. చాలామంది బార్డర్ మార్కులు ఉన్న స్టూడెంట్స్ పేరెంట్స్ వైపున రిక్వెస్ట్, నమస్కారం చేసి హంబుల్ రిక్వెస్ట్ అనుకోండి, అందరి తరపున నా వైపు నుండి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, నా వైపు నుండి రిక్వెస్ట్ చేస్తున్న మీకు మీరు ఒకరికి ఖచ్చితంగా సీట్ ఇచ్చినట్లే 1000% మీరు వాళ్ళ విషయంలో దేవుడే. ఓకే, బార్డర్ మార్కుల కట్ ఆఫ్ ఉంటుంది చూడండి, ఒక స్టూడెంట్కి మీరు 100% హెల్ప్ చేసినట్లే ఆల్ ఇండియా కోటా ద్వారా మీరు జాయిన్ అయితే మీ ఫేవరెట్ కాలేజే కదా, గుంటూరు ఎలాగో జాయిన్ అవుదాం అనుకున్నారు, సో ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయిపోయింది, స్టేట్ కోటా ద్వారా జాయిన్ అయిపోయింది, ఒక్కరోజు ప్రాసెస్ అంతే, ఏముండదు. నేను ఆల్ ఇండియా కోటా ద్వారా అంటే మళ్ళీ మిమ్మల్ని సర్టిఫికేట్లు అవి ఇవి అని ఏమన్నారు, సింపులే ఉంటుంది ప్రాసెస్. ఇది నా రిక్వెస్ట్, ఎవరైనా మంచి మార్కులు ఉన్న స్టూడెంట్స్కి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఇది ఒక్కటి చేయండి. ఓకేనా my dear students and parents? Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students. All India quota ఖచ్చితంగా అప్లై చేయండి, గివ్ అప్ ఇవ్వకండి, లాస్ట్ మినిట్ వరకు ట్రై చేయండి. Thank you for watching.